హలో అందరికీ నమస్తే, welcome to house Hungama queen. This is Vani. ఈరోజు వ్లాగ్ వచ్చేసి Jonna kudumulu ఎలా చేస్తున్నామో చూపిస్తున్నాను, చూసేసేయండి. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్, ఎందుకంటే నేను ఒక షార్ట్ రిలీజ్ చేశాను, అది బాగా వైరల్ అయ్యింది. ఫైవ్ ల్యాక్ వ్యూవర్స్ ఏమో చూశారు. సో చాలామంది చూసిన వాళ్ళందరూ రెసిపీ ఎలా చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్, యాక్యురేట్ మెజర్మెంట్తో చెప్పండి, మేము కూడా ట్రై చేస్తాము అని చెప్పారు. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. And thank you for your big response and also sorry for delaying this video. Sankranti వెళ్ళినప్పుడు అయితే వీడియోని అయితే షూట్ చేశాను మీకోసము. సో వీడియోని పూర్తిగా చూసేసి ట్రై చేయండి. లెంత్ కాస్త పెద్దగానే ఉంటుందండి, పూర్తిగా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామనేసి లెంత్గానే పెట్టాను. అండ్ వీడియోని మొత్తం చూసాక మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము, చలో. ఇక ఈ రెసిపీకి ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ జొన్నలు. మేమైతే జొన్నలతో చేసుకునే రెసిపీస్ చాలా ఎక్కువగా తింటూ ఉంటాము. అదే జొన్న రొట్టెలు అండ్ Jonna kudumulu అండ్ అలాగే జొన్న పులగము, జొన్న సంగటి, ఇవి ఎక్కువగా మేము డైట్లో ఫాలో అవుతూ ఉంటాము ఇంట్లో. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ జొన్నలతో చేసుకునే కుడుములకైతే రెడీ చేస్తున్నాం అనమాట. సో జొన్నలు మనకి ఎన్ని కావాలో అన్ని పూర్తిగా తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత వాటిని ఒకటికి రెండు సార్లు లేదా మూడు సార్లు బాగా వాష్ చేయండి. యాక్చువల్గా జొన్నలకి చాలా మురికిగా ఉంటుంది, ఎందుకంటే ఇవి మనము ఎండబెట్టేటప్పుడు దుమ్ము ధూళి అలా పడుతుంది కదా పంట పండిన తర్వాత. సో ఆ దుమ్ము ధూళితో డైరెక్ట్గా మనం గిన్నె పట్టించుకుంటే బాగోదనేసి అప్పటికప్పుడు మనం ఎన్ని కావాలో అన్ని తీసుకొని బాగా వాష్ చేయాలి. ఇక్కడైతే అమ్మ ఒకటికి రెండు సార్లు లేదా నాలుగు సార్లు అలా నీట్గా వాష్ చేస్తుంది. చాలామంది మంచి మంచి రెస్పాన్సెస్తో వీడియోలో కామెంట్స్ పెడుతూ ఉంటారు. నాకు అది చాలా బూస్టింగ్ అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎస్పెషల్లీ కొంతమంది జొన్న రొట్టెలు చేసేటప్పుడు నీకు జొన్న రొట్టెలు చేయడం రాదు, ఇదే నా పద్ధతి అని కొన్ని నెగిటివ్ కామెంట్స్ కూడా వచ్చాయి అనుకోండి. It's okay, వాళ్ళకి అలా అనిపించింది అనుకుంటాను. మేమైతే ఇలానే చేస్తూ ఉంటాము. So no need to worry అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. It's okay. But మొత్తానికైతే మన ఛానల్ని అయితే ఒకసారి విజిట్ చేసి చూసారు కదా, పోనీలే అనిపిస్తూ ఉంటుంది. నేను కూడా ఒక మంచి ఇన్ఫ్లుయెన్సర్ అవ్వాలని మోటోతోనే ఇంకా వీడియోస్ చాలా మోటివేషన్తో చేస్తూనే ఉన్నాను అనమాట. It's okay, ఇంకా బాగా రీచ్ అవుతే నేను కూడా త్వరగా క్లిక్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా రెసిపీలోకి వెళ్దాము. ఇప్పుడు జొన్నలు అయితే బాగా వాష్ చేసిందమ్మ. వాష్ చేసిన తర్వాత ఈ వాటర్ అంతా పోయేలాగా గంపలో పోసేసింది. మనకు నార్మల్గా విలేజ్లో కాబట్టి ఇలా ఫాలో అవుతాము, లేదు అని అంటే బొక్కల గిన్నె అని అంటాం కదా, సో అలా హోల్స్ ఉన్న గిన్నెలోకి వేసేసి వాటర్ అంతా వంపేసుకోవాలి. వాటర్ పోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ బాగా పరిచేసుకోండి. పెద్దగా పరిచేసుకున్న దాని మీద వేసేసి ఇలా ఎండలో ఎండబెట్టుకోవాలి. జొన్నల్ని మనము ఎంత బాగా ఎండబెట్టుకుంటే అన్ని రోజులు మనకు ఆ పిండి పురుగు పట్టకుండా అండ్ అలాగే బాగా వస్తుందన్నమాట. పిండి పట్టించేటప్పుడు అసలు తేమ ఉండకూడదు గింజలల్లో, లేదంటే పిండి మొత్తం ఖరాబ్ ఖరాబ్గా, లేదంటే పిండి పొడి పొడిగా రాదనమాట, తేమ తేమగా ఉంటుంది. సో అందుకోసమే బాగా ఎండబెట్టుకోవాలి. యాక్చువల్గా జొన్నలు మనకు ఎండలో ఒక వన్ అవర్ ఎండబెట్టుకుంటే చాలా బాగా గట్టిగా వచ్చేస్తాయి. ఎండయ్యి అని ఎలా తెలుస్తుంది అని అంటే గింజల్ని నోట్లో వేసుకొని అలా నమిలామనుకోండి గట్టిగా టక్ అని పగిలిపోతుంది అనమాట. సో అలా అయితే మనకు జొన్నలు ఎండినట్టు. నేనైతే అలా ఫాలో అవుతూ ఉంటాను. బట్ నీడపాటున ఎండబెట్టుకునే వాళ్ళకు మాత్రము ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పాటు జొన్నలు నీడలోనే ఆరబెట్టేసుకోవచ్చు. I mean fan కింద కానీ లేదంటే నార్మల్గా గాలికి ఆరిపోతాయి. ఎక్కువ టైం అయితే పడుతుంది. సో బాగా చెమ్మ లేకుండా అయితే ఎండబెట్టేసుకోండి. సో ఇలా బాగా పల్చగా అలికామనుకోండి త్వరగా ఆరుతాయి. ఇక్కడ చూసారా, రెండు షీట్స్ మీద అలా జొన్నలు ఆరబెట్టాము. ఎక్కువగా మా ఇంట్లో జొన్న రొట్టెలు, జొన్న kudumulu, జొన్న సంగటి, జొన్న పులగం ఇలా చేస్తాము. అందుకోసమే అన్నీ ఆరబెట్టేస్తుంది అనమాట అమ్మ. ఇంకా మొత్తానికి అయితే ఒక వన్ అవర్ తర్వాత ఎండిపోయాయి. చూసారు కదా, జొన్నలు ఇలా ఎండిపోయాయి అనమాట. సౌండ్ కూడా గల్ గల్ అని సౌండ్ వస్తుందన్నమాట. ఇంకా మనము పిండి గిన్నె పట్టించుకుందాము. జొన్న కుడుములకి ఎలా చేసుకోవాలన్నది పూర్తిగా చూపిస్తాను. ఇక్కడ చూసారా, దీన్ని పడి అని అంటారు. మేమైతే పడి అనే అంటాము, మీరేమంటారు కామెంట్ చేయండి. సో ఇక్కడ వన్ పడి is equal to ఒకటిన్నర కిలో అని మెజర్మెంట్ అనమాట షాప్లలో. అయితే ఇక్కడ నేను ఒక పడి జొన్నలకి మాత్రమే మెజర్మెంట్ చూపిస్తున్నాను. చాలామంది ఎక్కువ క్వాంటిటీస్ చేసుకోరు కదా, వాళ్ళకు పెద్ద ప్రాబ్లం అవుతూ ఉంటుంది. సో చాలామందిని దృష్టిలో పెట్టుకొని కిలోన్నర జొన్నలకి మాత్రమే మెజర్మెంట్ చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఈ పక్కా కొలతలను అయితే ఫాలో అవ్వండి. కిలోన్నర జొన్నల్ని వాష్ చేసుకున్నవి ఆరబెట్టుకున్న వాటిని అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు రైస్ కుక్కర్కి వచ్చే మెజరింగ్ కప్ ఉంటుంది కదా, దాని నిండా మనము ఈవెన్ వీటి వల్ల వచ్చే లాభాలను కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాము. జొన్నలలో మనకు ఎక్కువగా కాల్షియం, ఐరన్, మెగ్నీషియం ఇలాంటి మంచి వైటమిన్స్తో పాటు మినరల్స్ కూడా ఉంటాయి. అండ్ ఈవెన్ గ్లూటెన్ ఫ్రీ కాబట్టి వెయిట్ లాస్ జర్నీలో బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ప్రోటీనేషియస్ ఫుడ్ వచ్చేసి కందిబ్యాళ్ళు. సో రెండు కూడా చాలా హెల్దీనే. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రను అయితే యాడ్ చేసుకోవాలి. జీలకర్ర మనకు అరుగుదల కోసం అండ్ అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఆవాల వల్ల కూడా చాలా లాభాలు ఉన్నాయి. కార్డియోవాస్కులర్ ప్రాబ్లమ్స్ కానీ, క్యాన్సర్ కానీ, డైజెస్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా రాకుండా చేస్తుంది. అందుకే అనేది వంటిల్లే వైద్యశాల అని. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెండు పిరికెళ్ళ ఎండు కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు వల్ల కూడా చాలా లాభాలు ఉంటాయి. ఎక్కువగా వైటమిన్ ఏ సప్లిమెంటేషన్ ఉంటుంది, కంటి చూపు బాగుంటుందని చెప్తుంటాం కదా. అండ్ ఇక్కడైతే మెయిన్గా మంచి స్మెల్ కోసం కూడా మేమైతే ఇవన్నీ యాడ్ చేస్తాము, చాలా బాగుంటుంది స్మెల్. సో ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలపెట్టేసుకొని నెక్స్ట్ పిండి గిన్నె పట్టించేటప్పుడు ఈ ఇన్స్ట్రక్షన్ అయితే ఫాలో అవ్వండి. బియ్యం రవ్వ ఎలా మనం ఉంటుందో అలానే బరక బరకగానే ఈ పిండిని అయితే పట్టించుకోవాలి. పిండి పట్టించేటప్పుడు ఈ ఇన్స్ట్రక్షన్ అయితే ఫాలో అవ్వండి, లేదంటే మెత్తగా పట్టేశారంటే kudumulu అయితే రావు. సో ముద్దు ముద్దుగా అయిపోతే టేస్ట్ కూడా రాదనమాట. సో అందుకోసమే బరకగా పట్టించుకోమని చెప్తున్నాను. సో చూసారు కదా, ఇలా బరకగా పట్టించేసుకున్నాము. ఈవెన్ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ వల్ల కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ స్మెల్ చూడంగానే kudumulu పిండి అని కూడా చెప్పేయచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ పిండిని మనము ఎయిర్టైట్ కంటైనర్లో రెండు నుండి మూడు నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఈవెన్ మీరు అప్పటికప్పుడు కావాలన్నా పట్టించుకోవచ్చు అనమాట. కాకపోతే మేము ఎక్కువగా ఇలా స్టోర్ చేసుకోవడానికి తగ్గట్టుగా గిన్నె పట్టించేస్తూ ఉంటాము. సో టేస్ట్ అయితే అసలు వ్యారీ అవ్వదు ఇలా ఉన్నా కానీ. ఇంకా రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ఇక్కడ మనము ఎన్ని kudumulu తింటామో అన్ని కుడుములకి తగ్గట్టుగా ఈ కారం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మేము ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ ఉన్నాము. సో ఈచ్ మెంబరు మూడు kudumulu తిన్నా కానీ ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్. సో ఆ లెక్కన నేను ఈ మెజర్మెంట్ చూపిస్తున్నాను అనమాట. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి తీసుకున్నాను. ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. రోట్లోనే దంచుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. లేదు మేము మిక్సీలోనే చేసుకుంటామంటే మిక్సీలో కూడా చేసుకోవచ్చు, బట్ పల్స్లో పెట్టేసుకొని మిక్సీ పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో చాలా ఈజీ అండ్ సింపుల్ కూడా ప్రాసెస్. సో ఉప్పు కారం అలా రెండు కలుపుకొని అలా ఒకసారి నూరిన తర్వాత ఇందులోకి మూడు నుండి నాలుగు ఆనియన్స్ని కూడా వేసేసుకొని దంచుకోవాలి. దంచే పద్ధతిలో కూడా పూర్తిగా పేస్ట్ లాగా కాకుండా కచ్చా పచ్చగా దంచుకుంటే మనము తినేటప్పుడు పంట కింద పడినప్పుడు ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. సో మేమైతే దంచుకోవడానికే ఇష్టపడుతూ ఉంటాము. సో ఇలా దంచుకోవాలి. మా అమ్మ ఎక్కువగా మేము ఊరు వెళ్ళినప్పుడే చేస్తూ ఉంటుంది రెసిపీ. అండ్ ఈవెన్ ఇంట్లో రెండు టైప్స్ చేస్తూ ఉంటుంది అనమాట kudumulu, కారం లేకుండా అండ్ కారం ఉండేలాగా. కారం చిన్నప్పుడు కారం తినేవాళ్ళం కాదనేసి ఉత్తి kudumulu పిండిలో వాటర్ వేసి ప్లెయిన్గా చేసి ఇచ్చేదనమాట, జస్ట్ ఉప్పు యాడ్ చేసి. బట్ మేము పెద్దగా అయిన దగ్గర నుండి కారం కుడుములే తింటున్నాము. ఈవెన్ మా పిల్లలు కూడా కారం కుడుములనే ఇష్టపడతారు. సో అందుకోసమే ఇంకా ప్లెయిన్గా చేయడం ఆపేసామన్నమాట. సో కారం కుడుములే అలవాటైపోయాయి. సో అలా ఉల్లిగడ్డ కారం అని అంటాము, ఆ కారంని అయితే రెడీ చేసుకోవాలి. కచ్చా పచ్చగా దంచుకునే ఉల్లిగడ్డ కారం అయితే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనము ఎంతైతే కా కావాలనుకుంటున్నామో అంత kudumulu పిండిని ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకొని దంచుకున్న ఈ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఈ పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలపండి. ఇందులో ఉన్న నీరు శాతం ఉంటుంది కదా, అదంతా బాగా కలుపుకునేలాగా. అండ్ సాల్ట్ అయితే పక్కగా సరిపోయి ఉండాలి. కారం అటు ఇటు అయినా ఓకే, సాల్ట్ మాత్రం పక్కగా సరిపోయేలాగానే యాడ్ చేసేసుకోండి మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగా.
సో ఇక్కడ మనం దంచుకున్న దాన్ని అయితే పూర్తిగా దీంట్లోకి వేసేసుకున్నాము. అండ్ అలాగే కలిపేస్తుంది అమ్మ. కలిపిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనకు ముద్ద కట్టేలాగా కన్సిస్టెన్సీలో ఈ పిండిని అయితే తయారు చేసేసుకోవాలి. యాక్చువల్గా ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. మీరు చెప్తే నమ్మరు కానీ నాకు ఎప్పుడైనా బద్ధకంగా ఉన్నా అండ్ అలాగే ఇంకేం వంట చేయాలి అని అనిపించకపోయినా నేనైతే క్యాజువల్గా చేసే రెసిపీ ఇదే అనమాట. ఇంట్లో ఎప్పుడు kudumulu పిండి ఉంటుంది, ఓన్లీ ఆనియన్ కారం చేసేసుకొని కలిపేయడమే అనమాట. కలిపేసి ఇంక ఇడ్లీ పాత్రలో పెట్టేస్తాను. అప్పటికప్పుడు ఎలాగో ఇంట్లో బుడ్డల పొడి ఎప్పుడు ఫ్రీక్వెంట్గానే ఉంటుంది. ఈవెన్ ఒకరు చెప్పారు బుడ్డల పొడి అనొద్దు, అదొక బూతు అనేసి. మేము మరి బుడ్డల పొడే అని అంటామండి మా ఏరియాలో. మీరు పల్లీల పొడి ఇలా అంటూ ఉంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పిలుపు ఉంటుంది. దానికి మనం పరమార్థాలు వెతుక్కుంటే ఇంకా రకరకాల పేర్లే వచ్చేస్తాయి అనుకోండి. బట్ కర్నూలు ఏరియాలో చాలామంది బుడ్డ పప్పులనే అంటాము. సో అదనమాట. సో బుడ్డల పొడి చాలామంది ఇళ్ళల్లో ఫ్రీక్వెంట్గా ఉంటుంది. సో కాబట్టి నేను ఎక్కువగా బద్ధకంగా అండ్ హెల్త్ బాగాలేనప్పుడు సింపుల్గా అయిపోయే రెసిపీలో ఇది ఒకటి అనేసి ఇలా చేస్తూ ఉంటాను. అండ్ ఇంకా ఇక్కడ చూసారు కదా, వాటర్ వచ్చేసి ఒక గ్లాసే పట్టాయి. సో వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మొత్తం కలిపేస్తూ ఉందన్నమాట. మనకు ఇది ముద్ద కట్టే మెయిన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. సో ఎక్కువగా వాటర్ని ముందే వేసేసుకొని జోరుగా కలిపేసుకోకండి, ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది మొత్తం ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా అని చెక్ చేసుకొని ఒకసారి చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు కూడా. బట్ మేము స్పైసీగా తినము అన్నా కానీ పర్లేదు, ఓన్లీ సాల్ట్ వేసేసుకొని అయినా చేసేసుకోవచ్చు. సో ఇలా కావాలన్నమాట, ముద్దలు ముద్దల్లాగా మనం అన్నం ముద్దలు ఎలా కడతామో అలా అన్నట్టుగా. ఇలా చేస్తే మనము kudumulu కూడా ఇరగకుండా అండ్ అలాగే స్టీమ్ అయ్యేటప్పుడు కూడా ప్రాబ్లం అవ్వకుండా వస్తాయన్నమాట, ముద్దలు ముద్దల్లాగానే. సో అందుకే ఇలా చూపిస్తున్నాను. అండ్ ఈవెన్ అమ్మ ఇంకా మొత్తం అన్నీ ఇలా కట్టేస్తుంటే ఆగు ఆగు నేను చేస్తాలే, నువ్వు ఇంకా వేరే పని చేసుకో అని చెప్పేస్తున్నాను అనమాట. ఈవెన్ నేను దంచడం ఇవన్నీ దూరం దూరంగా ఉంటాను, దంచడానికి ఎక్కువగా ఇష్టపడను. బట్ ఇలాంటి పనులు చేయమంటే మాత్రం ఫస్ట్ ఉంటాను, నేను చేస్తాను, రిమైనింగ్ నువ్వు చూసుకో అనేసి. ఇట్లాంటివి ఇష్టం అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ చాలా ట్రెడిషనల్గా చూపిద్దామనేసి, I mean మేము పాతకాలంలో ఇలానే చేసేవాళ్ళం అనమాట. సో ఆ పద్ధతిని అండ్ అలాగే చాలామంది ఈ పాతకాలం మేము చేసుకోలేము అని అంటారు కదా, సో అందుకోసమే న్యూగా అండ్ శ్రమ లేకుండా ఇడ్లీ పాత్రలో కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేనైతే మీకు ఈ రెండు ప్రాసెస్ చూపిస్తాను ఎలా చేసుకోవాలనేది. ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి చాలా అథెంటిక్. విలేజ్లో నార్మల్గా అంతకుముందు మేము ఇలానే ఫాలో అయ్యేవాళ్ళం అనమాట. kudumulu అంటేనే ఇదొక స్పెషల్గా టేస్ట్ వస్తుంది అండ్ అలాగే దాంతోపాటు ఒక మంచి స్మెల్ కూడా రిలీజ్ అవుతుంది అనమాట.
సో kudumulu అంటేనే చాలా ట్రెడిషనల్గా ఫుడ్ ఐటెం లాగా ఫీల్ అయ్యేటోళ్ళము. ఆ ప్రాసెస్ ఎలా చేయాలంటే ఒక పెద్ద గిన్నె కానీ లేదంటే సర్వ అంటాం కదా, దాంట్లో పశువులు తినే ఎండుగడ్డి అయితే పెట్టేయాలన్నమాట. ఎండుగడ్డి మరీ ఎక్కువగా పట్టదు, నార్మల్గా కింద బేస్ లాగా పెట్టేసుకోవాలన్నమాట ఈవెన్గా. సో ఇక్కడైతే నేను కొంచెం తీసుకొని పెట్టాను. మా ఇంట్లో లక్కీగా ఇంకా పశువులు ఉన్నాయి కాబట్టి మేము ఇంకా ఈ ఎండుగడ్డి ఇవి వాడుతూనే ఉన్నాము. ఇలా ఒక పద్ధతి ఉందనేసి మీ అందరికీ తెలిసి ఉండకపోవచ్చు. మేమైతే ఇట్లాంటి పద్ధతిని ఎక్కువగా ఇష్టపడతాము. విలేజ్కి వెళ్ళినప్పుడే ఇలాంటి అథెంటిక్ టేస్ట్ వస్తుంది కాబట్టి. సో పశువులు తినే ఎండుగడ్డి అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు ఎండు పుల్లలు వాడాలి నార్మల్గా అయితే. అప్పట్లో కరివేపాకు ఒలుచుకున్నాక పుల్లల్ని పారేసే వాళ్ళు కాదు, సస్టైనబిలిటీ అని అంటారు కదా, రీయూజ్ చేసేవాళ్ళు. ఆ పుల్లల్ని పెట్టి kudumuluకి చేసేటోళ్ళు అనమాట. మనం ఇప్పుడు ఆ సస్టైనబిలిటీ అనేది ఎక్కువ ఫాలో అవ్వట్లేదు అనుకోండి, చాలామంది అలా తుంచేసి పాడేస్తూ ఉంటాం డస్ట్బిన్లో. బట్ అప్పట్లో వాళ్ళు చాలా ఆలోచించేవాళ్ళు, ప్రతి దానికి ఒక పర్పస్ ఉండేది. ఇక్కడ కరివేపాకు ఎండు పుల్లలు అయితే లేవు కాబట్టి ఇంట్లో చెట్టు ఉందన్నమాట. పచ్చి కరివేపాకు పుల్లల్ని ఇలా మొత్తం యాజ్ it ఈస్గా కరివేపాకుతో సహా పెట్టేస్తున్నాను. ఈ స్మెల్ చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి కూడా ఇంగ్రీడియంట్ వాడాలి, అది వచ్చేసి మెంతి పుల్లలు అంటాము. మెంతాకు మనం పప్పు చేసుకుంటాం కదా, ఆ పుల్లల్ని మామూలుగా వాడుకున్న తర్వాత ఎండబెట్టి ఎత్తిపెట్టేటోళ్ళు kudumulu చేసుకోవడానికి ఇలా కింద బేస్ లాగా అక్కడికి వస్తుందని. బట్ మనం అవి కూడా పాడేస్తున్నాం కాబట్టి అవి లేవన్నమాట మా ఇంట్లో కూడా. సో అదొక్కటి మిస్ అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇడ్లీ పాత్రలో ఎన్ని వాటర్ వేస్తామో అలానే వాటర్ యాడ్ చేసేసుకోవాలి ఇవి సెటప్ చేసిన తర్వాత. నెక్స్ట్ వచ్చేసి విస్తరాకునైతే పెట్టాలి. విస్తరాకులలో మనం అన్నం తిన్నా కానీ ఇలా వండుకొని తిన్నా కానీ ఒక మంచి స్మెల్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం విస్తర్లో అన్నం తినడం కానీ విస్తరాకులో చేసే వంటలు కానీ చాలా బాగుంటుంది. సో నాకైతే నచ్చుతుంది అనమాట. సో ఇలా మొత్తం సెటప్ అయితే ప్లేస్ చేసిన తర్వాత మనము మనం kudumulu కలుపుకున్నాం కదా, వాటిని ముద్దల్లాగా చేసేసుకొని ఇలా ఒక్కొక్కటి పెట్టేసుకోవడం అనమాట. నార్మల్గా అయితే మొత్తం అన్నీ పెట్టేయచ్చు, కాకపోతే నేను మీకోసము రెండు దానిలలో చూపిస్తున్నాను కదా, ఇడ్లీ పాత్ర యాజ్ వెల్ యాజ్ ఇది విలేజ్ అథెంటిక్ స్టైల్. సో అందుకోసమే నేను ఇక్కడ కొంచెం విడివిడిగా పెడుతున్నాను. నార్మల్గా అంత విడివిడిగా పెట్టము, ఇలా మొత్తం ఫస్ట్ లైన్ అంతా ఫిల్ చేసి తర్వాత ఇంకా పిండి ఉందంటే దానిపైన పైన పైన పెట్టేసుకోవచ్చు అనమాట. ఇవి ఒకటికి ఒకటి స్టిక్ కూడా అవ్వదు, ఎందుకంటే మనము ఈ పిండి అలా ముద్దలాగా గట్టిగా ఇలా ఒత్తి పెడతాం కాబట్టి తీసేటప్పుడు కుడుము ఆవిరికి ఉడికిన తర్వాత కూడా నార్మల్గా వచ్చేస్తుంది యాజ్ it is షేప్తో. సో ప్రాబ్లం ఉండదనమాట. మేము అలా చేసేవాళ్ళం అనమాట. సో ఇక్కడ చూసారు కదా, మొత్తం kudumulu అయితే ఇలా పెట్టేశాను.
ఎక్కువగా పెట్టలేదు. సో ఇలా కుదిరినన్ని పెట్టేశాను దీంట్లోకి, అండ్ అలాగే ఇడ్లీ పాత్రలోకి కూడా కావాలనేసి. సో మొత్తానికైతే అథెంటిక్ స్టైల్లో ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఊర్లోకి వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ విలేజెస్లో అన్నీ దొరుకుతాయి కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. It's your wish అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో ప్రాసెస్, ఇడ్లీ పాత్రలో చేసుకునే పద్ధతి. యాక్చువల్గా నేను షార్ట్ అప్లోడ్ చేసేటప్పుడు ఇడ్లీ పాత్రలోనే పెట్టాను. సో ఇది చాలా సింపుల్ అండ్ అలాగే ఈజీ అనమాట. మనం టౌన్లలో పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఆ పిండిలో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని ఇంకా నార్మల్గా ఉడకబెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇడ్లీ కన్నా కూడా ఇదే చాలా సింపుల్ అనిపిస్తుంది రెసిపీ. నేను ఎక్కువగా టైం లేకుంటే ఇదే చేస్తూ ఉంటాను కుడుములే. సో ఇడ్లీ పాత్రలో ఫస్ట్ అయితే వాటర్ యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ప్లేట్స్కి వాటర్ కానీ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం గ్రీస్ చేయాల్సిన అవసరమే లేదు. యాజ్ it ఈస్గా ఇడ్లీ ప్లేట్లలో మనము కుడుములకి ఎలా ఒత్తుకుంటామో సేమ్ మనం ముద్రల్లాగా అలా గట్టిగా ప్రెస్ చేసేసి పెట్టేసి యాజ్ it ఈస్గా మనం ఇంతకుముందు ఎలా చేసామో అలానే పెట్టేసుకోవచ్చు. మీరు kudumulu షేప్ మీ ఇష్టం అనమాట. రౌండ్గా పెట్టాలనుకుంటే రౌండ్గా పెట్టుకోవచ్చు, ఇలా ముద్దల్లాగా పెట్టాలంటే ముద్దల్లాగా కూడా చేసుకోవచ్చు. నేను ఎక్కువగా ఇలానే ఇష్టపడతాను కాబట్టి ఇలానే అనమాట. ఇది కూడా మీ విషే. సో ఎలాంటి షేప్లో అయినా మీరు kudumulu చేసుకోవచ్చు. సో నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే మూడు ప్లేట్లు నిండాయి అనమాట. ఈ మూడు ప్లేట్లలో నేను ఇలానే పెట్టేశాను. సో మీరు కూడా ఏది ఈజీ అయితే ఆ ఈజీ మెథడ్ని అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం ఇంకా వాటర్ వేసేసాము ఆల్రెడీ ఇడ్లీ పాత్రలో. ఇంకా వీటిని పెట్టేసి ఇంకా నార్మల్గా ఎలా ఉడికించుకుంటామో అలానే అనమాట. I mean ఇడ్లీలు ఎలా ఉడికించుకుంటామో ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా. సో ఎక్కువ టైం పట్టదు అండ్ అలాగే చాలా ఈజీ ప్రాసెస్. సో ఈ రెండు వాటిని స్టీమ్ చేసుకోవడానికి వెళ్దాము. సో ఇక్కడ చూసారా, కుడుములకైతే ఇలా రెండు పద్ధతులు చూపించాను కదా, మీకు ఏది ఈజీ అయితే అదే అనమాట. వీటిని మనం ఇప్పుడు పొయ్యి మీద పెట్టేద్దాం. ఇవి ఆవిరికే ఉడికిపోతాయి అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్లోగా పూర్తిగా అయిపోతాయి. సో మంటనైతే మీడియంలోనే పెట్టేసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇడ్లీలు మనం ఎలా పెడతామో టైమింగ్ పెట్టేసుకొని చూసుకుంటాం కదా, అలానే. సో కింద వాటర్ ఉంటాయి కాబట్టి ఆ ఆవిరికి బాగా ఉడికిపోతాయి. సో ఇది పెట్టిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. మనకు వాటర్ ఏం పైకి వచ్చేయవు, ఎందుకంటే కింద ఎండుగడ్డి ఉంది అండ్ అలాగే కరివేపాకు ఉంటుంది అండ్ ఆకు కూడా ఉంటుంది కాబట్టి ఆ వాటర్ అంతా లోపలికి దిగిపోదు. నార్మల్గా స్టీమ్ ఎలా అవుతుందో అలానే వస్తుంది. అండ్ ఈవెన్ ఇడ్లీ పాత్రలో హోల్స్ ఉంటాయి కాబట్టి ఆ హోల్స్ త్రూ ఆ స్టీమ్ వచ్చి అది ఉడికిపోతాయి అనమాట. kudumulu అయితే రెడీ అవుతున్నాయి. అండ్ కుడుములలోకి కాంబినేషన్గా మేము బుడ్డల పొడి తింటాము. అది తీయని బుడ్డల పొడి చేసుకుంటాం అనమాట ఈ స్పెసిఫిక్ రెసిపీకి. సో ఎలా చేసుకోవాలన్నది చూపిస్తున్నాను.
పల్లీలు అయితే ముందుగానే వేయించుకోవాలి, మీకు ఎన్ని కావాలో అన్ని. నెక్స్ట్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ ఎండు కరివేపాకును కొద్దిగా వెచ్చ చేసుకున్న తర్వాత ఇందులోకి కారానికి సరిపోయేంత కారం కూడా వేసుకొని లైట్గా వెచ్చ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ దాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒక్కసారి అలా పట్టండి. పట్టిన తర్వాత ఇందులోకి వేయించుకున్న పల్లీలను వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. సో నార్మల్గా అయితే ఇలా బుడ్డల పొడి చేసుకుంటాము, బట్ తీయని బుడ్డల పొడి చేసుకుంటాం కదా, సో అందుకోసం ఇందులోకి బెల్లం అయితే యాడ్ చేస్తామన్నమాట. బెల్లం కాస్త ఎక్కువగానే పడుతుంది. బెల్లం వేసేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టామంటే ఈ పొడి రెడీ అయిపోతుంది. ఈ పొడి మాత్రం భలే ఉంటుంది, తీయ తీయగా టేస్ట్. మేము ఎక్కువగా ఇష్టపడతాము, ఈవెన్ ఎక్కువ క్వాంటిటీ కూడా కన్జ్యూమ్ చేసేస్తాం అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంతవరకు ట్రై చేయకపోతే. సో ఇందులో కాంబినేషన్గా పొడి కూడా రెడీ అయిపోయింది. ఇంకా మనము ఈ ట్వంటీ మినిట్స్ తర్వాత kudumulu ఎలా అయ్యాయి అనేది చూపిస్తున్నాను. సో చూసారా, బాగా స్టీమ్ వచ్చేస్తుంది కదా, భలే ఉంది స్మెల్ అయితే, నాకైతే చాలా నచ్చింది. kudumulu చేస్తున్నారంటే పక్కింట్లో కూడా వాసన వెళ్ళేలాగా వస్తుందన్నమాట. సో అలా ఉంటుంది kudumulu మామూలుగా అథెంటిక్ టేస్ట్లో చేస్తే. అండ్ ఇంకా ఇప్పుడు మనము స్టీమ్ అయిందా లేదా, బాగా ఉడికాయా లేదా అని చూపిస్తున్నాను. కత్తి తీసుకొని ఇలా మధ్యలో పొడుస్తున్నాను అనమాట. మనకు పిండి అతుక్కోకుండా వస్తే మాత్రం స్టీమ్ అయినట్టు. సో సింపుల్గా మీకోసం చూపిస్తున్నాను, నాకైతే అర్థమైపోతుంది. అండ్ ఇంకా అయిపోయింది అనేసి మంట ఆర్పేసాను అనమాట. నెక్స్ట్ ఇడ్లీ పాత్రలో కూడా చెక్ చేద్దాము ఉడికాయా లేదా అనేసి. సో ఇది కూడా బాగా స్టీమ్ అయిపోయినాయి. ఈవెన్ ఇప్పుడు నైఫ్ పెట్టి చూపిస్తున్నాను కదా, బాగా లోపలికి వెళ్ళిపోతుంది అండ్ అలాగే బాగా వస్తుంది. అండ్ ఇంకా అమ్మ ఈ పద్ధతిలో కూడా చూపించు ఒకసారి, ఇలా ఉడికాయి అంటే ఇలా వస్తుంది అనమాట. మనం పిండి ఇలా పట్టుకోగానే అతుక్కోదనమాట, ఇలా రౌండ్ అయిపోతుంది. సో ఇలా వచ్చేస్తుంది అనమాట. రౌండ్గా అయిపోతే పిండి ఉడికిపోయినట్టు అనమాట, మనకు బాగుంటుంది కూడా. సో ఇలా ఒక పద్ధతి ఉందని తను చూపిస్తుంది. ఇంకా మనం మంట ఆర్పేసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా వదిలేసాము. తర్వాత అలాగ నేను రెడీ అవుతున్నాను అనమాట. యాక్చువల్గా మేము ఈరోజు హైదరాబాద్కి వెళ్ళిపోవాలి. అండ్ ఈవెన్ మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా చాలా త్వరగా చేసుకునే రెసిపీలో ఇది ఒకటి అనమాట. సో అందుకోసమే ఇది అడిగి చేయించుకున్నాను. అండ్ ఈవెన్ మనకు చెప్పాను కదా ఇందాక, kudumulu మనము ఒకదాని మీద ఒకటి పెట్టినా అతుక్కోకుండా తీసుకునేటప్పుడు ఈజీగా వస్తాయి అనేసి. అండ్ ఈవెన్ ఇవి విరగవని కూడా చెప్పాను ఇన్ఫ్యాక్ట్. సో అలానే వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను లాస్ట్కు ఎక్కువ పెట్టేశాము, మిగిలిపోయి ఉంటే ఇడ్లీ పాత్రలు ఎక్కువగా పిండి ఇంకా ఎక్కువ ఉంటే పోనీలే దీంట్లోనే అథెంటిక్ టేస్టే బాగుంటుందనేసి దీంట్లో కొన్ని పెట్టేశాము లాస్ట్లో. సో ఇలా వేసి చూపించాను కదా, మొత్తం అన్నీ ఈజీగా వచ్చేస్తున్నాయి. ఈవెన్ ఇవన్నీ కూడా బాగా ఉడికిపోయాయి.
చిన్నప్పుడు వీటిని మేము కారం kudumulu అనేటోళ్ళం అనమాట. కారం ఉంటుంది కదా, సో ఇది కొంచెం కారం కొంచెం స్పైసీగా తినేవాళ్ళు. బట్ మనం ఇప్పుడు స్పైసీనెస్ తక్కువ వేసుకొని తింటున్నాం కాబట్టి అందరు తినగలగచ్చు, పిల్లలు కూడా. బట్ అప్పట్లో కొంచెం కారం ఎక్కువగా తినేవాళ్ళు. మేము అవి తినకుండా ఉత్త kudumulu మా కోసం, పిల్లల కోసం స్పెసిఫిక్గా చేసేటోళ్ళు, అవి తినేవాళ్ళం అనమాట. ఇంకా ఇప్పుడైతే ఈ కారం kudumulu అందరం తింటున్నాం అనుకోండి, తక్కువ కారం వేస్తాం కాబట్టి. ఈవెన్ ఇక్కడ చూడండి, విస్తరాకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను, కింద కరివేపాకు అంతా కూడా బాగా కుక్ అయింది. ఆ స్టీమ్ ఆ స్మెల్ భలే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ ఇడ్లీ పాత్రలో ఇది చూపిస్తున్నాను. యాక్చువల్గా మనం ఏమీ గ్రీస్ చేయలేదు కదా, బట్ వస్తాయా రావా అన్న డౌట్ ఉన్న వాళ్ళకి చూపిస్తున్నాను. వస్తున్నాయి, బాగా వస్తాయి అన్నమాట. అసలు అతుక్కోదు కూడా, ఈజీగా వచ్చేస్తుంది. అండ్ మనం ఇప్పుడు ఇంకా వేడి వేడిగా బుడ్డల పొడి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ ఫుడ్ వచ్చేసి చాలా న్యూట్రిషియస్. ఎందుకు చెప్తున్నానంటే మనం ఆయిల్ కూడా ఎలాంటిది యూజ్ చేయము, అండ్ అలాగే ఓన్లీ స్టీమ్తోనే చేసుకోవచ్చు. అండ్ that ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా హెల్దీ. ఎక్కువగా మనము వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసే వాళ్ళకు ఒక మంచి ఫుడ్ డైట్లో కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అండ్ హెల్దీ అనమాట. డయాబెటిక్ వాళ్ళు కానీ, హైపర్టెన్సివ్ కానీ, ఎలాంటి డిసీజ్ ఉన్న వాళ్ళైనా ఇది తినచ్చు. సో ఇదొక్కటి చెప్పగలను నేనైతే. మీరు కూడా I mean ఇది చాలా వర్త్ అని అంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. అండ్ మీకు ఇలాంటి మంచి అథెంటిక్ ఫుడ్ రెసిపీని చూపించానని నాకు కూడా హ్యాపీగా ఫీలింగ్ ఉందన్నమాట. అండ్ ఇంకా నేనైతే ఎలా తింటానన్నది కూడా చూపిస్తున్నాను. kudumulu పెట్టేసుకొని దానిపైన కొద్దిగా నెయ్యి ఎక్కువగానే వేసేసుకొని, పొడి ఉంటుంది కదా మనం చేసుకున్న సైడ్ డిష్ని ఎంత కావాలో అంత వేసేసుకోవాలి. ఇక్కడ kudumulu చూసారా, మనం బాగా ఉడికిచ్చామా లేదా అన్నది మనం ఇలా ఒత్తితేనే తెలిసిపోతుంది అనమాట. సో ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఈవెన్ బాగా కుక్ అయి ఉంటుంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిండి పిండిగా అస్సలు ఉండదన్నమాట. మామూలుగా ఇడ్లీలు మనము స్టీమ్ చేస్తే ఎలా వస్తాయో అలానే ఇవి కూడా పొడి పొడిగా వచ్చేస్తుంది. అండ్ ఇంక ఇప్పుడు మనము నెయ్యి వేసుకొని అండ్ అలాగే ఆ పొడి కలిపేసుకొని తింటే ఉంటుంది సూపర్ సూపర్. మీరైతే ఇంక అసలు ఈ రెసిపీ ఇంతవరకు తినలేదే అని బాధపడతారు. బట్ మీరు ట్రై చేయాలనుకుంటే మాత్రము don't waste your time, పక్కగా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And stay tune for more updates. And please do support me. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను. Stay tune. Bye bye. Thank you.